విక్టోరియన్ నక్షి రెండు వచ్చాయి. చాలా హెవీగా కూడా కస్టమైజేషన్ ఇచ్చారు. ఇయర్ రింగ్స్ కూడా అందంగా ఉన్నాయండి. టెంపుల్ నగల్లో ఇలా చాలా బాగుంది సెట్ అయితే. అండ్ ఇయర్ రింగ్స్ కూడా మనకి ఇలా హెవీగా వచ్చేస్తాయి. పెండెంట్ చూసారా ఎంత అందంగా ఉందో. అండ్ ఈ కలర్కి ఈ బీడ్స్ కూడా చాలా బాగా నప్పాయి. ఇయర్ రింగ్స్ కూడా అంత హెవీగా ఇచ్చారు. కంప్లీట్లీ బ్రైడల్ లుక్తో వచ్చింది హెవీగా. ఇయర్ రింగ్స్ కూడా బాగున్నాయి. బొట్టుమాల స్టైల్ అండి. బొట్టుమాల నగ చాలా క్రేజ్ ఉంటుంది. ఇంక ఇదైతే చాలా బాగుంటుందండి, ఒక్కటి పెట్టుకుంటే సరిపోతుంది. మొత్తం గుత్తపూసలు అలా హ్యాంగ్ ఇచ్చేసారు. ఇది చూడండి చాలా క్యూట్గా ఉంది. త్రీ లేయర్స్లో తీన్ లడ హెవీ ఇయర్ రింగ్స్ ఇచ్చారు. వావ్, విక్టోరియన్లో కానీ ఇలా చాలా ఐటమ్స్ ఉన్నాయి. అన్నిటి మీద మనకి ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్ ఇలా వచ్చేస్తుంది. మెడ నిండా వెడ్డింగ్ పెళ్లి కూతురికైతే ఇంకా అదిరిపోయిద్దండి. సెమీ ప్రీషియస్ విక్టోరియన్ పెండెంట్, పెండెంట్కి కూడా ఇలా బీడ్స్ ఇచ్చేసి పేస్టల్ షేడ్లో. హలో ఆల్, నమస్తే, welcome back to Bsmart Everyday. నేను poornima. Sri Venkateswara pearls and jewels ఈ షాప్ వచ్చేసి పదమూడు సంవత్సరాల నుంచి ఉందండి. ఇక్కడ నిజాంపేట హైదరాబాద్ మెయిన్ రోడ్లో ఉంటుంది. డిఆర్ అకాడమీకి ఆపోజిట్లో ఉంటుంది. బృందావన్ కాలనీలో ఇంకొక బ్రాంచ్ కూడా ఉంది. ఇక్కడ ఏంటి స్పెషాలిటీ అంటారా, ఎవ్రీ ఇయర్ వీళ్ళు దసరా టైంలో మనకి ఒక bumper offer fifty percent discount sale అనేది పెడతారటండి. ఫర్ the first time ఆన్లైన్లో మన ఛానల్లో ఇస్తున్నారు. వెరైటీస్ అయితే చాలా బాగున్నాయి. ప్రీషియస్, సెమీ ప్రీషియస్ బీడ్స్తో చేసిన కస్టమైజ్డ్ వెరైటీస్ అయితేనేంటి, బ్రైడల్ కలెక్షన్స్, బ్యాంగిల్స్, ఇలా హ్యూజ్ వెరైటీస్ ఆఫ్ బీడ్స్ ప్రతి ఒక్క దాని మీద కూడా మనకి ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్ అనేది పెట్టేశారండి. ఎప్పటి నుంచి అంటారా, ఆఫర్ వచ్చేసి మనకి ట్వంటీ ఫిఫ్త్ ఆగస్ట్ నుంచి మనకి దసరా పండుగ రోజు వరకు, దసరా వరకు కూడా ఈ ఆఫర్ అనేది ఎగ్జిస్టెన్స్ ఉంటుంది. అండ్ ఎక్కడ హైదరాబాద్లో ఉండే వాళ్ళైతే విజిట్ చేయండి. మంచిగా కస్టమైజేషన్ ఐటమ్స్ ఉన్నాయి. అండ్ ఇంకొక బ్రాంచ్ కూడా ఉంది. రాలేని వాళ్ళకి video call facility, photos send చేయడం కూడా చేస్తారట. సార్, ఈ టైంలో కస్టమైజేషన్ చేయించుకున్నా కూడా ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్లోనే ఇస్తారు.
ఎస్, అవును.
ఓకే, మనది thirteen years old shop,
Thirteen years, fourteen years running.
forty fourteenth year for the first time ఆన్లైన్లో పెట్టారు.
అవును అవును.
Thank you so much అండి. నిజానికి బీడ్స్ క్వాలిటీ కూడా చాలా బాగుంది. మనం వన్ బై వన్ ఎక్స్ప్లోర్ చేసి చూపిస్తాను. అండ్ ఇలా బ్యాంగిల్స్ చూసారా, ఇంత హ్యూజ్ కలెక్షన్స్ ఉంది. అండ్ మీరు అక్కడ చూస్తే వడ్డానాలు, ఈ వడ్డానాలు ఇంత వెరైటీస్ ఉన్నాయి. ఇయర్ రింగ్స్ కావచ్చు, ప్రతిదీ చాలా హ్యూజ్ వెరైటీసే ఉన్నాయండి. అన్నిటి మీద ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్ అనేది ఇప్పుడు ఇక్కడ రన్ అవుతూ ఉంది. సో ఫస్ట్ మనం సింపుల్ కస్టమైజ్డ్ ఐటమ్స్తో చూద్దాము. సో ఇది మనకి ఎయిట్ హండ్రెడ్ రూపీస్లో ఉందండి ఈ నగ. ఇది ఉంది కదా, ఈ టూ లైన్స్ వచ్చేసి ఇలా. ఇప్పుడు ఇది మనకి ఆఫర్లో ఫోర్ హండ్రెడ్లో వచ్చేస్తుంది. ఇలా చాలా ఐటమ్స్ ఉన్నాయి, రీజనబుల్ ప్రైజెసే ఉన్నాయండి. నేనైతే ఐటమ్ చూపిస్తా. ఇది కూడా ఇంకొక ఐటమ్ కూడా మనకి, ఇది కూడా ఎయిట్ హండ్రెడ్లోనే ఉంది. ఆఫ్టర్ డిస్కౌంట్ ఫోర్ ఫోర్ హండ్రెడ్లో వచ్చేస్తుంది.
ఇవన్నీ కూడా అదే రేంజా అండి?
అదే రేంజ్ మేడం, టోటల్
ఓకే, ఇదొక నగ, ఇదొక నగ, చీరల మీదకైనా డ్రెస్సుల మీదకైనా చాలా బాగుంటాయండి. మామూలుగా ఆఫరు కస్టమైజ్డ్ వాటి మీద ఎవరు పెట్టరు మనకి, but Shri Venkateswara pearls and జ్యువెలర్స్లో customized items మీద కూడా ఆఫర్ అయితే పెట్టారండి. ఇదొక ఐటమ్ ఉంది. సో ఇది సింపుల్గా ఇలా ఒకటి ఉంది. అండ్ ఇది చూడండి, చాలా లైట్ వెయిట్లో బాగుంది. సో ఇదొక ఐటమ్. అండ్ ఇదైతే చాలా క్యూట్గా విత్ ఇయర్ రింగ్స్తో వచ్చిందండి. బీడ్స్ కూడా బాగున్నాయి. థౌజండ్ రూపీస్ది మనకి ఇప్పుడు ఫైవ్ హండ్రెడ్లో వచ్చేస్తుంది. సార్, ఈ టైంలో వాళ్ళు ఏదైనా కస్టమైజేషన్ చెప్పి కూడా చేయించుకోవచ్చా?
చేయించు చేయించుకోవచ్చు.
ఓకే, మన దగ్గర బీడ్స్ తోటి ఏదైనా మీరు చేయిస్తారు. ఓకే అండి, ఇందాక చూసిన లాంటిదే ఇది ఇంకొక ఐటమ్ అండి. ఇది కూడా మనకి థౌజండ్లోనే ఉంది. అండ్ ఇది వచ్చేసి కోరల్స్తో వచ్చింది, ఇది పర్ల్స్ తోటి. ఇలాంటివి అయితే మనకి ఇంకా చాలా రకాల నగలకి పనికొస్తాయండి, మిక్స్ అండ్ మ్యాచ్ చేసుకోవడానికి. ఫిఫ్టీన్ హండ్రెడ్లో ఉంది. ఇదేంటండి material?
Cell pearl అంటారు, cell pearl
Shell shell pearl. Okay, fifteen hundred మనకి సెవెన్ ఫిఫ్టీ రూపీస్లో వచ్చేస్తుంది. ఇదైతే కోరల్స్ మనకి త్రీ లేయర్స్లో ఇచ్చారండి. ఇలా కొంచెం పెద్దగానే ఉంది, two six double zero. So ఇది సెమీ ప్రీషియసా ప్రీషియసా?
semi
semi ప్రీషియస్లో వస్తాయి. ఇలాంటి కస్టమైజ్డ్వే కాకుండా ఇలాంటి బ్రైడల్ కలెక్షన్స్ కూడా ఉన్నాయి మనకి. పండగలు, దసరా అంటేనే చాలా రకాల ఈవెంట్స్ ఉంటాయి. ఇది మనకి విత్ ఇయర్ రింగ్స్ తోటి three thousand two hundred sir? Okay, దీని మీద ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్ అంటే మనకి పదహారు sixteen హండ్రెడ్లో వస్తుంది సెట్ మొత్తం ఇయర్ రింగ్స్.
sixteen hundred
ఇది ఇది చూడండి క్వాలిటీ ఎంత బాగుందో. ఇదైతే మనకి ఇప్పుడు థౌజండ్లో వచ్చేస్తుంది ఆఫర్లో. ఇంకా ఇలా చాలా ఐటమ్స్ అయితే ఉన్నాయి. ఇదంతా కూడా స్టాకేనండి. ఏదో ఆఫర్ పెడుతున్నారు కదా కొంచెం ఐటమ్ అన్నట్టు ఏం కాదు. ఇవేంటండి?
C Z beads C Z C Z original C Z beads.
CZ beads. ఎంత ఇది? Original అంటే క్యారెట్ వైజ్
లేదు లేదు, అది మీకు టోటల్ ఫైవ్ లైన్స్ వచ్చేసి టూ థౌజండ్ రూపీస్, థౌజండ్కి వస్తుంది.
థౌజండ్లో వస్తుంది. ఇది కూడా అలాంటిదేనా?
సేమ్.
ఓకే, ఇవన్నీ కూడా విత్ కలర్స్ అండి.
అవన్నీ కూడా అదే కలర్స్.
ఇదైతే ట్రెండింగ్ కలర్, థౌజండ్లో వచ్చేస్తుంది. మనం జస్ట్ ఇవేంటంటే వీటికి ఏమి పెండెంట్స్ లేకపోయినా కూడా మనం జస్ట్ ఒట్టిగా కూడా పెట్టేసుకోవచ్చండి. ఇవి బాగుంటాయి లుక్. అంటే ఈ డ్రెస్ మీదకి నప్పకపోవచ్చులే, కానీ మామూలుగా సింపుల్గా ఏ ఏజ్ వాళ్ళైనా ఒట్టిగా పెట్టేసుకున్నా చాలా బాగుంటుంది. వీటిల్లో ఇంకా అన్ని కలర్ ఆప్షన్స్ ఇస్తున్నారు. అండ్ ఇక్కడ చూడండి ఇయర్ రింగ్స్ అన్ని సబ్యసాచి స్టైల్, వావ్, విక్టోరియన్లో కానీ ఇలా చాలా ఐటమ్స్ ఉన్నాయి. అన్నిటి మీద మనకి ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్. కొద్ది రోజులు కాదండి, దసరా పండగ వరకు కూడా ఆఫర్ అనేది ఇస్తున్నారు. ఇదొక నగ కస్టమైజ్డ్ వన్ అండి, three thousand two hundred, semi precious Victorian pendant. పెండెంట్కి కూడా ఇలా బీడ్స్ ఇచ్చేసి పేస్టల్ షేడ్లో, ఇప్పుడు ట్రెండింగ్లో ఉండే పేస్టల్ షేడ్.
అదే పెండెంట్ ఈ కలర్లో కూడా ఉందండి. ఇదే మోడల్ మనకి ఇలా ఈ విక్టోరియన్ పెండెంట్తోనే వీళ్ళు కస్టమైజ్ చేసిన బీడ్స్ తోటి ఉన్నాయండి. ఇవన్నీ కూడా మనకి ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్. ఇది ఒక నగ ఉంది. ఇది చూసారా ఎంత క్యూట్గా ఉందో, ప్యూర్ విక్టోరియన్తో విత్ ఇయర్ రింగ్స్. ఇది గ్రీన్ బీడ్స్, ఇంకా డైమండ్ సెట్ లాగా అందంగా వచ్చిందండి. అండ్ ఇది వచ్చేసి విక్టోరియన్ నక్షి రెండు వచ్చాయి. చాలా హెవీగా కూడా కస్టమైజేషన్ ఇచ్చారు. ఇయర్ రింగ్స్ కూడా అందంగా ఉన్నాయండి. అండ్ ఇది వచ్చేసి పర్ల్స్ బీడ్స్ మనకి మల్టీ లేయర్స్ ఇచ్చేసారండి. ఇక్కడ ఎలిఫెంట్స్ పెట్టారు ఇలాగా సింపుల్గా నీట్గా బాగుంది. ఇంకా పై లైన్లో కూడా మీకు ఇవన్నీ కూడా కస్టమైజ్డ్ వెరైటీసే. మీకు ఏదైనా నచ్చితే స్క్రీన్ షాట్ ఇవ్వండి, స్క్రీన్ మీద ఉన్న నెంబర్లో ఆర్డర్ చేయొచ్చు. ఇక్కడ పిల్లల వడ్డానాలు, ప్లెయిన్ వడ్డానాలు, ఇలా నక్షి వడ్డానాలు అన్నీ ఉన్నాయి. సార్ ఇది ఎంత పడుతుందండి? ఇది పదహారు వందలు ఉంది.
Sixteen hundred after discount eight hundred.
ఇది Eight హండ్రెడ్కి వచ్చేస్తుంది. సో కంప్లీట్ నక్షి వర్క్ ఉండేదండి. ఇదైతే
అది నెక్స్ట్ త్రీ థౌజండ్ రూపీస్ ఉంటుంది, పదిహేను వందలు.
ఇప్పుడు పదిహేను వందల్లో వస్తుంది, హోల్సేల్ కంటే తక్కువ ప్రైస్. వావ్. సో ఇవన్నీ కూడా వడ్డానాలే అండి. దసరాలో మంచిగా మీరు ఎన్ని నగలు కావాలంటే అన్ని నగలు తీసుకోవచ్చు. అండ్ ఇవన్నీ కూడా బీడ్సా, వీటితో కస్టమైజేషన్ చేయించుకోవచ్చా సార్?
చేయించవచ్చు, ఆల్రెడీ చేసినవి ఉన్నాయి.
ఓకే ఓకే
With eight of three hundred rupees.
okay అండి. సో అటువైపునంతా కస్టమైజేషన్లో చూసాం కదా, ఇటువైపునేమో మనకి గోల్డ్ లుక్ నగలు three five seven zero minus fifty percent డిస్కౌంట్లో మంచి ఇయర్ రింగ్స్తో వచ్చాయండి. సో ఇది ఇంకొక నగ ఉంది త్రీ ఫైవ్ ఫైవ్ జీరోలో. వర్క్మ్యాన్షిప్ క్వాలిటీ కూడా చూడాలండి. పెండెంట్లెస్ లాగా నవరత్న డిజైన్, లక్ష్మీ అమ్మవారు, పర్ల్స్ ఇలా వచ్చింది. ఇది కూడా బాగుందండి. సో ఇవన్నీ కూడా ఇంకా సీజెడ్ నగలు, లాంగ్ హారాలండి విత్ ఇయర్ రింగ్స్. ఇదైతే ఇంకా బ్రైడల్ సెట్ లాగా చాలా హెవీగా వచ్చింది. ఇయర్ రింగ్స్ మీరు ఇక్కడ చూడొచ్చు. అండ్ ఇదైతే నక్షి అండి. నక్షిలో డీప్ నక్షితో హెవీగా ఒక హారం అండి. బుట్టాలు కూడా నక్షితోనే వచ్చాయి. ఇదైతే కొంచెం కస్టమైజ్డ్ స్టైల్లో ఉంది. అండ్ ఇది ఇంకొక సెట్ అండి. సో ఇది ఇంకొక బ్యూటిఫుల్ వన్, కంప్లీట్లీ బ్రైడల్ లుక్తో వచ్చింది హెవీగా. ఇయర్ రింగ్స్ కూడా బాగున్నాయి. బొట్టుమాల స్టైల్ అండి. బొట్టుమాల నగ చాలా క్రేజ్ ఉంటుంది. ఇది వచ్చేసి మనకి పీకాక్ నెక్లెస్, అచ్చం గోల్డ్ దానిలాగా ఉంది. Three four double zero minus fifty percent off, seventeen హండ్రెడ్లో వస్తుందండి ఇంత హెవీ నగ. క్వాలిటీ కూడా ఉంది మనకి, క్వాలిటీ లేకుండా పెట్టి మనకు ఆఫర్ పెట్టింది ఏం కాదు. ఉన్న స్టాక్ మొత్తం మీద కూడా ఫిఫ్టీ పర్సెంట్ ఆఫర్ పెట్టారు. ఇది మనకి విక్టోరియన్ నగ అండి. కంప్లీట్గా మ్యాంగో డిజైన్తో వచ్చింది. ఫైవ్ థౌజండ్ రేంజ్లో ఉంది, టూ ఫైవ్లో వస్తుంది విక్టోరియన్ సెట్. ఇవన్నీ కూడా మనకి ఇంకా బ్రైడల్ కలెక్షన్స్ అండి.
సో ఇది రామ్ పరివార్ సెట్. అండ్ ఇదైతే ఇంకా డైమండ్ లుక్ తోటి ఈవినింగ్ రిసెప్షన్స్కి, కొంచెం లెహెంగాస్కి వాటికి బాగుంటుంది ఈ నగ. అన్నీ కూడా ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్లో ఉన్నాయి. అండ్ ఇవన్నీ కూడా ఇంకా పేస్టల్ కలర్స్ శారీస్కి, లాంగ్ లెహెంగాస్కి వాటికి బాగుంటాయండి. ఇది చూడండి, చాలా క్యూట్గా ఉంది. త్రీ లేయర్స్లో తీన్ లడ హెవీ ఇయర్ రింగ్స్ ఇచ్చారు. అండ్ ఇవన్నీ కూడా ఇంకా మనకి ఇప్పుడు బాగా ట్రెండింగ్లో ఉండే నగలే. ఇదైతే ఇంకా కస్టమైజ్డ్లో స్టైలిష్గా చాలా బాగుంటుందండి, డైమండ్ సెట్ లాగా. ఇంకొంచెం హెవీగా కావాలి అనుకుంటే ఇలాంటివి కూడా ఉన్నాయి. సో ఇది పాలిషింగ్ ఏంటి సార్? జీజే పాలిషా?
G J
GJ పాలిష్లో మనకు ఒక హెవీ నగ అండి. సో ఇలా జీజే పాలిషే కాకుండా గోల్డ్ నగలో కూడా కస్టమైజేషన్ ఇచ్చారు బీడ్స్ తోటి. అంటే విక్టోరియన్ పాలిషింగ్ మనకు కొంచెం ఏమంటారు మెహందీ పాలిష్ ఉంటుంది కదా, ఆ పాలిష్లో ఇలా స్క్వేర్ షేప్ బీడ్స్ ఇచ్చేసరికి రిచ్ లుక్ వచ్చింది. ఇది మీకు ఫోర్ థౌజండ్ త్రీ హండ్రెడ్ ఉంది. అంటే మనకి two thousand fifteen hundred sorry two thousand one fifty రూపీస్లో వచ్చేస్తుంది. అండ్ ఇటువైపున విక్టోరియన్ సెట్స్. ఇంక ఇదైతే చాలా బాగుంటుందండి, ఒక్కటి పెట్టుకుంటే సరిపోతుంది. మొత్తం గుత్తపూసలు అలా హ్యాంగ్ ఇచ్చేసారు. అండ్ ఇదైతే ఇందాక చూసిన ఈ నగ ఫైవ్ థౌజండ్ సిక్స్ హండ్రెడ్ రేంజ్లో ఉంటుంది. అంటే మనకి ఇప్పుడు two and half plus three hundred two thousand eight hundred రూపీస్లో వస్తుంది. ఇది టూ లేయర్స్లో హారం వచ్చిందండి, చాంద్బాలి ఇయర్ రింగ్స్. అండ్ ఇది నక్షి నగ, నక్షి neck set with beautiful ear rings వచ్చిందండి. Three seven five zero minus fifty percent discount. So ఇది కూడా విక్టోరియన్లో ఒక లాంగ్ హారం అండి. పెండెంట్ చూసారా ఎంత అందంగా ఉందో. అండ్ ఈ కలర్కి ఈ బీడ్స్ కూడా చాలా బాగా నప్పాయి. ఇయర్ రింగ్స్ కూడా అంత హెవీగా ఇచ్చారు. జనరల్గా మనకి ఇవి ఎక్కడ కొనాలన్నా ఈ రేటే ఉంటుంది, కానీ ఇప్పుడు మనకి ఇక్కడ ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్లో త్రీ థౌజండ్ హండ్రెడ్లో వస్తుందండి ఈ నగ. క్వాలిటీ కూడా బాగుంది. నచ్చితే మీరు స్క్రీన్ షాట్ చేసేసుకుని ఆన్లైన్లో ఆర్డర్ పెట్టేసుకోవచ్చండి. అండ్ అగైన్ ఇది ఒక మంచి డిజైనర్ లుక్తో ఉంది. వీటిని ఏమంటారు సార్? సో ఇవన్నీ మోనాలిసా బీడ్స్ అండి. త్రీ లేయర్స్లో గ్రేడియేషన్ స్టైల్లో ఇచ్చారు. ఇది ఒకటి కస్టమైజ్డ్ అన్ఈవెన్ పర్ల్స్ తోటి. అండ్ ఇవన్నీ రూబీస్ అండి, carrot wise ఉంటాయా?
rubies carat thirty rupees carat.
Thirty rupees క్యారెట్కి ఉంటుందట. అండ్ ఇవన్నీ సార్ ఎమరాల్సా?
ఇది Semi precious beads, Russian emeralds
Russian emeralds. ఇవి పింక్ కలర్లో ఉన్నాయి. ఇలా బీడ్స్ ఒట్టిగా తీసుకోవచ్చు. మీ దగ్గర పెండెంట్స్ కూడా ఉంటాయా అండి?
pendants కూడా ఉంటాయి.
ఓకే, ఇవండి ఇవేంటి డిఫరెంట్ షేప్తో కొత్తగా కనిపిస్తున్నాయి, కొత్త డిజైనా?
ఇది రష్యన్ ఎమరాల్డ్స్. ఇవి
ఓకే, ఎంత పడుతుందండి ఈ సెట్?
అది వచ్చేసి ట్వెల్వ్ థౌజండ్ పడుతుంది.
Twelve thousand. ఇది ఇప్పుడు మనకు సిక్స్కి వస్తుందా?
అవును,
ఓకే, ఇదండి.
ఇది ట్రాన్స్నైట్,
ఓకే, ఇవి ఇవండి
అది ఎమరాల్డే, చేతన్ పచ్చలు.
ఎమరాల్డేనా? చేతన్ పచ్చలు అంటారు. ఇవండి
Sapphire.
Sapphires, blue sapphires. And ఇవన్నీ కూడా ఇక్కడ డిస్ప్లేలో ఉన్న ఆప్షన్స్. ఇలా మనకి పెండెంట్స్ ఉన్నాయి, ఇలా కస్టమైజ్ చేసి పెట్టిన బ్లాక్ బీడ్స్ ఉన్నాయి. అన్నిటి మీద ఆఫర్ ఉంది. మీరు విజిట్ చేయండి, లేదంటే ఆన్లైన్లో కూడా ట్రై చేయండి. మీకు ఏదైనా నచ్చితే స్క్రీన్ షాట్ చేసుకొని దాని ప్రైస్ అడిగి తెలుసుకోండి. సో బ్లాక్ బీడ్స్ అండి, ఇది ఎంత పడుతుంది sir?
Eight hundred.
Eight hundred. మనకు ఆఫ్టర్ డిస్కౌంట్ ఇప్పుడు Four హండ్రెడ్లో వచ్చేస్తుంది.
Four hundred.
అండ్ ఇవి ఇంకా ఇక్కడ ఇలా మెటీరియల్ మేకింగ్ ఇదంతా కూడా ఇక్కడే చేస్తారండి. ఇవే కాకుండా ఇక్కడ చూడండి, ఇదంతా కూడా స్టాక్. ఇదంతా కూడా మనకి ఇప్పుడు ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్లో ఉందండి. ఇది కావచ్చు, ఇది కావచ్చు, గోల్డ్ లుక్ ఆర్నమెంట్స్ ఇలా. సో విత్ ఇయర్ రింగ్స్తో వస్తుంది ఈ నగ కూడా మీకు. ఈ ఇవైతే మనకి రూబీస్ అన్ని క్యారెట్ వైజే ఉంటాయి. ఇందులో స్టాక్ అంతా ఇక్కడ ఉందండి మీకు.
Total.
Yeah, ఇదంతా కూడా పర్ల్స్, బీడ్స్, ఇదంతా కూడా స్టాక్. మీరు ఏదైనా డిజైన్ చూపించినా వీళ్ళ దగ్గర ఉండే పెండెంట్స్ తోటి వీటిని మీరు మేకింగ్ అనేది చేయించుకోవచ్చు. మేకింగ్ చేయించుకొని కూడా ఇదే ఆఫర్ అనేది అవైల్ చేసుకోవచ్చు. సో ఇవి కాకుండా ఇంకా చూడండి, ఇలాంటి నగలు కూడా ఉన్నాయి. సో ఇవన్నీ కూడా కంప్లీట్ బ్రైడల్ సెట్స్ అండి. ఇయర్ రింగ్స్ ఇలా బ్రాడ్గా వచ్చి వీటి మీద మనం ఆఫర్ అనేది ఇప్పుడు తీసుకోవచ్చు. ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్లో ఉన్నాయి ప్రతి నగ కూడా. ఇది ఒక సెట్ ఉంది, ఇలా సింపుల్ కస్టమైజేషన్తో ఇచ్చారండి. సో ఇది ఇంకొక నగండి, హెవీగా ఉంటుంది మనకి వెడ్డింగ్కి వాటికి వాడుకోవడానికి. వీటికి వచ్చిన ఇయర్ రింగ్స్ మనకి ఇలా అన్కట్ స్టైల్ కస్టమైజ్డ్ బీడ్స్ వేసి ఒక మంచి లుక్ అయితే తీసుకొచ్చారు. అండ్ ఇదైతే హెవీ నక్షి నగండి, టెంపుల్ నగల్లో ఇలా చాలా బాగుంది సెట్ అయితే. అండ్ ఇయర్ రింగ్స్ కూడా మనకి ఇలా హెవీగా వచ్చేస్తాయి. ఫుల్ నక్షి వచ్చింది బుట్టాకి. వీటి ఇది నైన్ థౌజండ్ అలా ఉంది మనకి ఇప్పుడు మంచి ఆఫర్లో ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్లో వస్తుందండి. సో క్వాలిటీగా ఉంది మెటీరియల్ కూడా. రెగ్యులర్ షాప్ ప్రైస్ మీద మనకి ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్ అయితే పెట్టారండి. ఇది ఒకటి మీకు కలర్ బాగుందండి, ట్రెండీగా పేస్టల్ షేడ్స్ మీదకి బాగా బ్రైట్గా కనిపించిద్ది. అండ్ ఇది ఇంకొకటి నక్షి వన్, అచ్చం గోల్డ్ దానిలాగా ఈ త్రీ డీ పీకాక్స్, ఈ డిజైనింగ్ అంతా చాలా నీట్గా వచ్చింది. బుట్టా కూడా అంతే హెవీగా వచ్చిందండి. సో పెట్టుకుంటే మనకి పెళ్ళికి కదా వాడతాం ఇలాంటి హెవీ నగలు, చాలా బాగుంటాయి. ఈ నగ కూడా చాలా హైలైట్ ఉందండి. ఎక్స్క్లూజివ్ పీసెస్ అన్నీ కూడా మనకి ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్లో ఉన్నాయి. ఇయర్ రింగ్స్ చాలా బాగున్నాయి, క్వాలిటీ కూడా బాగుందండి మెటీరియల్కి. సో ఇంకొక నగండి, ఇది కూడా ఒక మంచి ఎక్స్క్లూజివ్ పీస్. ఇలా పెండెంట్, ఈ చిన్న చిన్న లక్ష్మీ అమ్మవారి మోటివ్స్ విడివిడిగా ఇచ్చారు. వీటికి ఇయర్ రింగ్స్ ఇట్లా హెవీగా ఇచ్చారు.
సో ఇలా వచ్చేస్తుందండి నగ పెట్టుకుంటే చాలా హైలైట్ అవుతుంది వెడ్డింగ్లో. ఇలాంటి సెట్ అయితే అస్సలు మిస్ కాకూడదు. అందంగా ఉంది. ఇయర్ రింగ్స్ కూడా భలే వచ్చాయండి. అండ్ కస్టమైజ్డ్ స్టైల్లో కావాలి అనుకుంటే ఇది యూ షేప్లో కింద పెండెంట్స్ ఇచ్చారు. ఇయర్ రింగ్స్ కూడా మనకి ఇలా కస్టమైజేషన్ చేశారు. అండ్ ఇది వచ్చేసి మీకు ఇంకా సీజెడ్లోనే డైమండ్ లుక్తో ఉండేది. ఈ ఈ షేప్ అనేది బాగా హిట్ అండ్ షేప్ అండి. దీనికి సింపుల్గా నీట్గా బాగా క్రియేట్ చేశారు. ఇయర్ రింగ్స్ కూడా ఇలా వచ్చేస్తాయి. ఇంక ఇవే కాదండి, ఈ విధంగా చాలా రకాల కలెక్షన్ అయితే ఉంది నెక్లెస్లలో వాటిల్లో. ఇది చూడండి, కంప్లీట్ నక్షి వర్క్తో చాలా అంటే చాలా బాగా వచ్చింది. చాలా హెవీ పీస్ అండి. అంటే మనం పెట్టే ప్రతి రూపాయి కూడా వర్త్ఫుల్ ఐటమ్ అయితే మీకు ఇక్కడ దొరుకుతుంది. ఇంత హెవీగా వస్తుందండి నగ. ఇది మనకి fifty percent discount, bumper offer అని చెప్పాలండి. సో అప్ టు దసరా వరకు, ట్వంటీ ఫిఫ్త్ ఆగస్ట్ నుంచి కూడా మనకి దసరా రోజు వరకు అండి, దసరా రోజు వరకు కూడా ఈ ఆఫర్ అనేది ఇక్కడ రన్ చేస్తున్నారు. ఇది ఒకటి మనకి సీజెడ్లో వచ్చింది. సో ఇలా సీజెడ్లో వచ్చేసిందండి. ఈ నగ కూడా భలే ఉంది. ఇయర్ రింగ్స్ ఇలా వచ్చింది. ఇవన్నీ కూడా హెవీ బ్రైడల్ ఐటమ్స్. సో కావాలి అనుకుంటే ఇవన్నీ మీరు ఆన్లైన్లో కూడా ఆర్డర్ చేసుకోవచ్చు. చాలా ఫ్లెక్సిబుల్గానే ఉంది నగ. సో నెక్స్ట్ ఇది వచ్చేసి గుత్తపూసలు స్టైల్లో వచ్చిందండి. సో గుత్తపూసలలోనే ఇంకో బ్యూటిఫుల్ ఐటమ్ అండి. యాజ్ is gold లాగా ఉంది. ఇయర్ రింగ్స్ కూడా వస్తాయి. అండ్ పైన మనకి అన్కట్స్ వచ్చేసి ఇలా ఫ్లెక్సిబుల్గా ఉంది నగ. ఇలా వస్తుంది పెట్టుకుంటే. ఇలాంటి ఐటమ్స్ ఇంకా చాలానే ఉన్నాయి. ఇది చూసారా, త్రీ బై ఫోర్త్ హారం లాగా ఇలా డిటాచబుల్ పెండెంట్తో వచ్చింది. ఇలా పెండెంట్ ఉంది. ఇలా మనం ఈ పెండెంట్ని వేరే వాటికి కూడా వాడుకోవచ్చు అండి. అండ్ ఇదొక నగ కంప్లీట్ సీజెడ్ తోటి చాలా అందంగా ఉంది కదా. ఇక్కడ ఏదైనా బీడ్స్ వేయించుకున్న అందంగా ఉంటుంది ఈ సెట్. ఇది చూడండి, కంప్లీట్లీ డైమండ్ ఫినిష్ తోటి వచ్చింది. సో ఎయిట్ థౌజండ్ రేంజ్లో ఉందండి. బట్ కంప్లీట్లీ వర్త్ఫుల్ అనేటట్టుంది. క్వాలిటీ మెటీరియల్ అంతా కూడా ఇలా వచ్చేస్తుంది. మెడ నిండా వెడ్డింగ్ పెళ్లి కూతురికైతే ఇంకా అదిరిపోయిద్దండి. సో ఇలాంటి నగలన్నీ కూడా మనకి ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్లో ఉన్నాయి. కస్టమైజ్డ్వే కాదండి, ఎంత క్యూట్గా ఉన్నాయో చూసారా. అండ్ ఇది ఒక సెట్ చాలా బాగుంది. సో ఇది స్టెప్లో మనకి త్రీ లేయర్స్ అండి. తీన్ లడ సీజెడ్స్తో చేశారు. ఇలా వస్తుంది. ఇదైతే చాలా ట్రెండింగ్. వెడ్డింగ్ ఉంటే ఇది ఒకటి ఉంటే బాగుంటుంది ఫొటోస్కి వాటన్నిటికీ కూడా అండి. అండ్ ఈ నగ చూసారా, ఇందాక మనం చూసాం కదా, చాలా అవసరం ఉంది. ఇది కూడా అంతే అండి, కంప్లీట్లీ డిజైనర్ లుక్తో ఉంది. ఇదైతే ఎంత ఎక్స్ట్రాడినరీ ఉందో, టూ లేయర్స్లో ఇలా వస్తుంది.
ఫినిషింగ్ నీట్గా ఉందండి, చాలా ఫ్లెక్సిబుల్గా ఉన్నాయి జ్యువెలరీ. ఇది మీకు ఇందాక మనం ఒకటి చూసాము, ఇది ఒక నగ. ఇదైతే డైమండ్ లుక్ తోటి బాగుంది. ఇది ఒక నగ అండి. ఇలా నైట్ ఈవెంట్స్కి ఇలా కావాల్సిన వాటికి కూడా చాలా కలెక్షన్స్ ఉన్నాయి. అంటే మనకి షాప్ మొత్తం అంటే ఏదో ఉందో లేదో అనుకోక్కర్లేదండి, ఇలా చాలా హ్యూజ్ వెరైటీస్ అయితే ఉన్నాయి. అన్నిటి మీద కూడా ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్. ఇది మనకి ఇప్పుడు థౌజండ్లో వచ్చేస్తుందండి. ఇది ఇంత క్యూట్గా డిజైనర్ లుక్తో ఉంది చూడొచ్చు. అండ్ ఇదైతే మీకు అరౌండ్ త్రీ ఎయిట్ ఉంది. ఫినిషింగ్ బాగుందండి. ఇది కూడా కంప్లీట్గా డిజైనర్ లుక్ ఉంది. మొత్తం మనకి డైమండ్ దానిలాగా భలే ఉంది. పెట్టుకుంటే కూడా సింపుల్గా ఇలా వస్తుందండి. చాలా క్యూట్ లుక్తో వచ్చింది. ఇది విక్టోరియన్తో కస్టమైజ్డ్ వెరైటీ ఇలా వస్తుంది. అంటే నార్మల్ పెద్ద షోరూమ్స్లో ఏదైతే ఉంటాయో అలాంటి స్టాక్ ఉందండి వీళ్ళ దగ్గర. మనం వీడియోలో చూపించింది కొన్ని కలెక్షన్సే, ఒక థర్టీ పర్సెంట్ చూపించుంటానో లేదో. ఇలా చాలా వెరైటీస్ ఉన్నాయి. అటువైపున కూడా మీరు చూసుకున్నట్లయితే వంకీలు, వడ్డానాలు అండ్ బ్యాంగిల్స్, వీటిల్లో కూడా చాలా మోడల్స్ ఉన్నాయి. చోకర్స్ కావచ్చు, కస్టమైజ్డ్ బ్యాంగిల్స్లో ఇవన్నీ ఉన్నాయండి. అండ్ ఇవన్నీ కూడా నగల్లో ఇంకా చాలా వెరైటీస్. మనం ఇవేం కవర్ చేయలేదు, మీరు విజిట్ చేసి తీసుకోవచ్చు. లేదు అంటే ఆన్లైన్లో ట్రై చేయండి. హైదరాబాద్లో ఉండే వాళ్ళైతే, ఎస్పెషలీ వెడ్డింగ్ ఉండే వాళ్ళైతే ఒక్కసారి రండి, డెఫినెట్గా మంచిగా బెనిఫిట్ అవుతుంది. కస్టమైజేషన్ మీద కూడా మనకి ఫిఫ్టీ పర్సెంట్ ఆఫర్ ఇస్తున్నారు కాబట్టి అందరూ యూటిలైజ్ చేసుకోండి. Thank you for watching guys.